Welcome to JTV News. Union సంఘాలకు అతీతంగా కూడు గూడు జర్నలిస్టుల హక్కుల కోసం చేస్తున్న నిరాహార దీక్షకు బీఆర్ఎస్, బీజేపీ నాయకుల మద్దతుతో పాటు ఎవరు కలిసొచ్చినా స్వాగతిస్తామని తూర్పు వర్కింగ్ జర్నలిస్టులు ముక్తకంఠంతో తెలిపారు. సోమవారం ఉదయం వరంగల్ మహానగర పాలక సంస్థ ఆవరణలో ఉన్న అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం సమర్పించి బైక్ ర్యాలీతో దీక్షా శిబిరానికి చేరుకొని మరణించిన జర్నలిస్టులకు నివాళులర్పించి దీక్ష ప్రారంభించారు. నిరాహార దీక్షలో బీఆర్ఎస్, బీజేపీ యూనియన్ నాయకులు పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా జర్నలిస్టులు, వక్తలు మాట్లాడుతూ డబుల్ బెడ్రూమ్స్ సాధించే వరకు న్యాయ పోరాటం, నిరసన దీక్షలు చేస్తామని, అందులో భాగంగా సోమవారం, మంగళవారం, బుధవారం 3 రోజులు దీక్షలు ఉంటాయని తెలిపారు. మా ప్రయత్నం
జిల్లాలోని తూర్పు జర్నలిస్టుల సోదరుల కోసం ఏదైతే డబుల్ బెడ్రూమ్లు కట్టారో, ఇవి కేంద్రం నిధులతోని ప్రధానమంత్రి ఆవాస్ యోజన స్కీమ్ కింద నిధులతోని కట్టడం జరిగింది. ఈ నిధులను అన్నింటినీ నిరుపయోగంగా దుర్వినియోగం అవుతున్నాయి. వెంటనే కేంద్రం బడ్జెట్తో కట్టిన ఈ డబుల్ బెడ్రూమ్ల ఫ్లాట్స్ అన్నింటినీ కూడా బీపీఎల్ సర్వే చేసి కలెక్టర్ గారు వెంటనే లబ్ధిదారులకు ఇవ్వాలి. లేని పక్షంలో భారతీయ జనతా పార్టీ వరంగల్ జిల్లా నుండి కేంద్రం నిధులు దుర్వినియోగం అవుతున్నాయి కాబట్టి మేము 10 రోజుల సమయం ఇస్తున్నాం. 10 రోజుల 11వ రోజు మేము కలెక్టరేట్ ముట్టడి చేస్తాం.
ఆనాడు కేసీఆర్ గారి యొక్క పరిపాలన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, కేటీఆర్ గారు పురపాలక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు వరంగల్ తూర్పు నియోజకవర్గంలో ఉన్న జర్నలిస్టులందరూ కూడా ఇండ్లు కట్టియాలని ఒక సంకల్పంతో నేను శాసనసభ్యునిగా ప్రత్యేకంగా 200 ఇండ్లను శాంక్షన్ చేయించుకొని 6 ఎకరాల పైచిలుకు భూమిని శాంక్షన్ చేయించుకొని నిధులు కేటాయించుకొని ఇక్కడ ఆ రోజు పునాది వేయడానికి మున్సిపల్ శాఖ మంత్రులు కేటీఆర్ గారు, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి జర్నలిస్టు సంఘాలలో అమర్ గారు కానీ, శ్రీనివాస్ రెడ్డి గారు కానీ, అదేవిధంగా పెద్దలు అల్లం నారాయణ గారు కానీ ఆ రోజు వచ్చి జర్నలిస్టు నాయకులందరూ కూడా ఆ రోజు వచ్చి ఇక్కడ ఫౌండేషన్ వేయడం జరిగింది. ఒక సంవత్సరం, సంవత్సరంన్నర తర్వాత ఇవి పూర్తి చేయడం జరిగింది. మళ్ళీ యథావిధిగా జర్నలిస్టు నాయకులు ఇదే కేటీఆర్ గారు పురపాలక శాఖ మంత్రులు, అల్లం నారాయణ గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, అమర్ గారు వచ్చి ఒక 6గురి జర్నలిస్టు సోదరులకు ఆ రోజు గృహప్రవేశం కూడా చేయించడం జరిగింది. మరి ఇప్పుడు కొత్తగా ప్రభుత్వం వచ్చింది, కొత్తగా శాసనసభ్యురాలు మంత్రి అయింది కొండ సురేఖ గారు. మరి ఆమెను జర్నలిస్టు సోదరులందరూ కూడా వెళ్ళి మా ఇండ్లను మాకు మీరు ఇవ్వాలి, ఆ రోజు ఇనాగ్రేషన్ చేయగానే ఎలక్షన్ కోడ్ రావడం వల్ల ఎవరికి కూడా ఇవ్వలేకపోయారు, ఖచ్చితంగా మీరు అందజేయాలని చెప్తే వారు చాలా ఇబ్బందికరంగా వాళ్ళను తోసిపుచ్చినట్టుగా అందరు వెళ్తే కూడా రమ్మని చెప్పింది వాళ్ళే, అందరు వెళ్తే కూడా మేము మీకు ఇచ్చేది లేదు, అసలు ఇది మీ పేరు మీదనే లేదు అని ఇక్కడ లోకల్ కార్పొరేటర్ కావేటి కవితకు మీ దగ్గర ఉన్నటువంటి కార్యకర్తలై మీ దగ్గర ప్రజలై లిస్టు తయారు చేయని చెప్పి ఆమె చాలా ఇబ్బందికరంగా మాట్లాడడం జరిగింది. ఈరోజు స్థానిక మంత్రి గారికి మేము ఒకటే గట్టిగా చెప్తున్నాం.